ఈరోజు కల్వకుంట్ల తారక రామారావు గారి ప్రసంగం చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే వారి ప్రసంగంలో వారు నిలదీసిన అంశాలు, ప్రభుత్వాన్ని కడిగిన ఏవైతే సందేహాలు అవి నాకు చూడముచ్చటేసింది. ఎందుకు చెప్తున్నానంటే ఆయన ముఖ్యంగా ఇచ్చిన హామీలను ముందు చెయ్యండి, ఇది నిజమా కాదా మీరే చెప్పండి అని బంతిని వాళ్ళ కోర్టులోకి తన్నిండు K T R. That is the power of education leader. చదువుకున్న వ్యక్తి నాయకుడైతే అట్లుంటది. చదువుకున్న వ్యక్తి నాయకుడైతే సమస్యల మీద పోరాడతాడు. ఒకటి గుర్తుంచుకోండి, కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ ఇవాళ ఉండొచ్చు, రేపు పోవచ్చు, అది వేరే విషయం. కానీ ప్రజల్లో మనం ఏం చేసినాం, ప్రజల్లో మనకు ఎంత గుర్తింపు ఉంది, ప్రజలు మనకు ఎక్కడి వరకు మనల్ని నమ్ముతున్నారు అని కూడా చూసుకోవాలి. కేటీఆర్ ఉన్నారు. కేటీఆర్ గత పదేళ్లలో ఆయన తిరిగిన ప్లేసులు లేవు, ఆయన కష్టపడ్డ దినాలు లేవు, ఆయన ఇబ్బంది పడ్డ దినాలు లేవు అన్నట్టు ప్రతిరోజు ఆయన కష్టపడ్డాడు. పదేళ్లలో తెలంగాణని ఒక బంగారు తెలంగాణగా మార్చిన ఘనత కేటీఆర్కు ఉన్నది. మరి నేడు అదే కేటీఆర్ మీరు అవి చేస్తా అన్నారు, మీరు ఇవి చేస్తా అన్నారు, మీరు హామీలు ఏమైనాయి, వంద రోజులు ఇది చేస్తామన్నారు, ఆరు నెలలు ఇది చేస్తామని చెప్పి ఆయన ఏ కోరు పెట్టిన సమస్యలు తప్పేమున్నదన్నా? అధికార పక్షానికి ఎందుకు అంత సంకలు గుద్దుకోవడం, ఏం అవసరం ఉన్నది? మేము చేస్తున్నాము, చెయ్యము, ఏదో ఒకటి చెప్పొచ్చు కదా. ఆరు నెలలు ఒక అంటారు, మేము వచ్చి మేము వచ్చి ఏడాది కాలేదంటారు, మీరే అన్నారు కదా వంద రోజులు అని. మీరు అన్నదాన్నే కేటీఆర్ ఎత్తి చూపిండు, దాంట్లో తప్పేమున్నది? కానీ కేటీఆర్ ప్రసంగం మాత్రం హ్యాట్స్ ఆఫ్. ఈరోజు చాలా బాగుండి, నాకు మంచి సంతోషమైంది. వారు ఇలా మాట్లాడుతుంటే తెలంగాణ ప్రజలకు కేటీఆర్లో ఉన్న వాగ్దాటి, కేటీఆర్లో ఉన్న మంచి లీడర్షిప్ లక్షణాలన్నీ తెలంగాణ ప్రజలకు కనబడుతున్నాయి. ఇది తెలవాల జనాలకు. మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు కూడా అర్థం కావాలి కేటీఆర్ అంటే ఏమిటని. ఆయన తక్కువ అంచనా వేస్తున్నాడు కేటీఆర్ని. ఏదో నోటికొచ్చినట్టు మాట్లాడి కేటీఆర్ పరపతి తీయాలన్న ఒక దురాలోచనలు ఉన్నాడు రేవంత్ రెడ్డి. కానీ రానున్న రోజుల్లో తెలంగాణ ప్రజలకు అర్థమవుతోంది. ఇలాంటి మళ్ళీ ఒక రెండు మూడు సందర్భాలు కేటీఆర్కు దొరికినాయంటే ఇక అయిపోయాయి. తెలంగాణ సమాజంలో కేటీఆర్ని మేము వదులుకున్నామరా అన్న బాధ తెలంగాణ ప్రజలు ఆల్రెడీ స్టార్ట్ అయింది, ఇంకా నాటుకుంటారు అది. ఒక రేవంత్ రెడ్డి గారికి ఒక సలహా, ఏదైనా కానీ చదువుకున్న వాళ్ళతో పెట్టుకున్నప్పుడు అంకెలతో రండి, లేదా సంఖ్యలతో రండి. చదువుకున్నతో పెట్టుకున్నప్పుడు నోటి వాగ్దాటి అయితే కుదరది. ఎందుకంటే చదువుకున్నతను చేతులు అన్ని పట్టుకొని సాక్ష్యాలు తీసుకొని చూపిస్తుంటాడు. ఎందుకంటే చదువుకుని వస్తాడు కాబట్టి ఆ సాక్ష్యాన్ని. చదువుకోలేని వాడికి ఏం తెలుస్తుంది? ఏమీ తెలియదు. ఇదే చదువుకున్న లీడర్కి చదువుకున్న లీడర్కి ఉన్న తేడా. వ్యక్తిగతంగా ఆయనని ఈరోజు హననం చేయడం చూసిండు రేవంత్ రెడ్డి కేటీఆర్ని. కానీ ఆయన తిప్పికొట్టిండు. ఆయన తిప్పికొట్టిన సందర్భాలను చూస్తే నాకు చాలా ముచ్చటేసింది. నిజంగా కేసీఆర్ గారు అదృష్టవంతుడు. కేసీఆర్ ఎలా అదృష్టవంతుడో అలాగే ఈరోజు తెలంగాణ రాష్ట్రం కూడా మంచి అదృష్టం చేసుకున్నది. ఎందుకంటే కేటీఆర్ లాంటి నాయకుడు తెలంగాణకు దొరకడం.